ఖండించండి. Amit Shah down down, Amit Shah down down, Amit Shah down down అని చెప్పేసి అంబేద్కర్ని కించపరిచే విధంగా అమిత్ షా గారు మాట్లాడడం జరిగింది. మేము దాన్ని ఖండిస్తా ఉన్నాం. అసలు దేవుడు ఉన్నాడా లేడనేది ఎవరు చూడలా, కానీ ఈ భారతదేశంలో మనుషులకు కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారయ్యా అంటే అది అంబేద్కర్ ఒక్కడే, ఆ మహనీయుడు ఒక్కడే. ఆ మహనీయుల్ని ఆ విధంగా అమిత్ షా కించపడతా మాట్లాడినాడు. ఇప్పుడు ఏ పార్టీకైనా చెప్పుకునే దానికి కొంత చరిత్ర ఉండాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, వాళ్ళు స్వతంత్రం తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళు అధికారం ఈ దేశంలో అనేక సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని నెలకొల్పారు. ఈ భారతదేశంలో రైల్వేస్ అయితేమి, ఈ విధంగా ఆ బస్సులకు సంబంధించిన రోడ్లు అయితేమి, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు పోర్టులు అయితేమి, ఎల్ఐసీలు అయితేమి, తపాలా శాఖ అయితేమి, అదేవిధంగా అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని నెలకొల్పారు. ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చినటువంటి ఈ పది పదకొండేళ్లలో వీళ్ళు చేసింది ఏదన్నా ఒక ప్రభుత్వ రంగ సంస్థనైనా నెలకొల్పారా? ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అంబానీకి అదానికి కట్టబెడుతూ ఈ విధంగా ఒక అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంతో ఎన్నుకోబడి ఈ దేశ అత్యున్నత పార్లమెంటు రాజ్యసభల్లో వాళ్ళు అధికారాన్ని చలాయిస్తూ ఆ మహనీయుడిని కించపరచడం చాలా దుర్మార్గం. దీన్ని సిపిఎం పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ పార్టీ వీరాది వీరులు అని చెప్పుకునే ఆయన వీర సావర్కర్ కానివ్వండి, గోవాల్కర్ కానివ్వండి, హెడ్గేవార్ కానివ్వండి, గాంధీని హత్య చేసిన గాడ్సే కానివ్వండి, ఏమైనా చరిత్ర ఉందా? వాళ్ళ చరిత్ర ఏంది? మీ వీర సావర్కర్ చరిత్ర ఏంది? స్వతంత్ర పోరాటంలో ఆయన ఏం చేశాడు? హిందూ మహాసభ తరఫున వాళ్ళు పోరాడుతూ ఉంటే అన్ని పార్టీల వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆయన బ్రిటిష్ వాళ్ళని క్షమాభిక్ష కోరి బయటకు వచ్చి వాళ్ళకి ఇన్ఫార్మర్గా ఉన్నాడు. కాంగ్రెస్ వాదులు ఆ విధంగా లేరు, కమ్యూనిస్టులు ఆ విధంగా.